అనంతదివ్యశక్తికైయమోఘయోగ సిద్ధికై అనన్య సా సాధ్యరధ్యలంన్ స్వయం ప్రభంగు విభత్తులుర్వనం సమర్థమౌ ప్రవృత్తితో వరాళ నాగదేవియే వరం ము కోరి సాగి శుభ శీఘ్రమన్న సూగమందు వ్యక్తమై గభస్తి మండల ప్రభుత్రస్కరించు దీప్తితో క్షణ క్షణ ప్రవృద్ధిత ప్రపంచనారంగయ ప్రపంచ శాంతి జ్యోతికై ప్రచోదనలు వహించలే కరాళ రాక్షస ప్రభావమేన తించక సమస్త దుర్గ్రహ స్థితులు జయించి మార్చివేయగా

విఘాత రాత మార్చగన్ విఘాతకున్ వధించగన్ అకాల మృత్యుభీతియున్న అధర్మమున్ లయించగన్మున్ కుతంత్రముందురాత్ముని దహించగన్ మహద్ృహత్ సుహృత్ పవిత్ర శక్తికై